ఇతని మీద ఏ కేసు పెట్టాలో చెప్తాం. ఎందుకు చట్టసభల్లో మహిళలకి 33% రిజర్వేషన్ ఎందుకు ఉండాలంటే, ఈ వ్యక్తిని ఉదాహరణగా తీసుకుందాం. ఇతను ఒక్కడనే కాదు, ఇతను చాలా మంది. ఉదాహరణకి మన దెందులూరు గాలి రౌడీ, ఒక దివ్యాంగుడు, కాలు సరిగ్గా పనిచేయని వ్యక్తి, అతని స్థలాన్ని ఏదో చేస్తే, అయ్యో నా స్థలం చేశారంటే, మీ అనుచరులు ఇది చేశారంటే అతను కొట్టాడు. అతని ప్రతాపం ఎవడి మీద చూపించండి? దివ్యాంగుడి మీద, కాలు సరిగ్గా నడవలేని అవిటివాని మీద. పోనీ అయ్యా నా బిడ్డ నడవలేడు ఆయన ఎందుకు కొడుతున్నావు అంటే, ఒక 80 ఏళ్ల తల్లిని కింద పడేసి కొట్టాడు పచ్చి బూతులతోటి. ఎందుకైనా నా భార్యని కొడుతున్నావు, తండ్రిని కొట్టాడు. మరి దీని మీద ఎవరు మాట్లాడరు. నిజంగా చెప్పుకోవడానికి ప్రజాప్రతినిధులు ఈ స్థాయికి దిగజారితే వాళ్ళు రక్షించడం కానీ ఎవరు లేరు. అందుకే నిజంగా మహిళలు కానీ చట్టసభల్లోకి వెళ్తే మహిళలు శక్తిమంతులు. ఆడపడుచులు గుడికెళ్ళి పూజ చేస్తుంటే ఒకటే గుర్తుపెట్టుకోండి, సృష్టిని చేసేది మీరు, మీరు లేకపోతే సృష్టి లేదు. మీకు 33% రిజర్వేషన్ ఇవ్వకపోతే ఈ సృష్టి ఎందుకు పనిచేయదు? అందుకని మీరు సృష్టికర్తలు కాబట్టి 33% రిజర్వేషన్లకి జనసేన కట్టుబడి ఉంటుంది. అది రాష్ట్ర పరిధిలో లేకపోయినప్పటికీ పెరిగి అంచెంచెలుగా పెరిగే కొద్దీ కేంద్రంలో మేము సాధించి తీరుతాం. అలాగే ఏ మూలకెళ్ళినా పశ్చిమ గోదావరి జిల్లా నుంచి నేను నేర్చుకుంది, ముఖ్యంగా మొన్న భీమవరంలో కూర్చున్నప్పుడు ముస్లిం కమ్యూనిటీతో మాట్లాడుతున్నప్పుడు.